అందరికీ జై శ్రీరామ్, ఓం నమ శివాయ. కాశీలో సోని, కాశీలో ఆ, వరాహి మాత, అన్నపూర్ణాదేవి, ఆ, మళ్ళీ శివ ఆ, కాశీ విశ్వేశ్వర మహాదేవ్, కాశీ విశాలాక్షి మాత అందరి దర్శనాలు పూర్తయినాయి. ఇప్పుడు మేము మా హోటల్కి వెళ్తున్నాం. ఆ, గంగామాత ఆ, దర్శనం కూడా చేసుకుని అక్కడ స్నానం చేసినాం. ఆ, ఇప్పుడే హోటల్కి వెళ్ళి కొద్దిగా రెస్ట్ తీసుకుంటాం. తిరిగి తిరిగి కాళ్ళు బాగా నొప్పులు ఇస్తున్నాయి అందరి. అందుకనే ఈ తొక్కుడు రిక్షా ఉంది కదా, ఇప్పుడు ఇది లేటెస్ట్ ఫ్యాషన్ అన్నమాట. ఓల్డ్ is gold అన్నారుగా, అదే ఆ విధంగా ఇప్పుడు మళ్ళీ ఈ తొక్కుడు రిక్షాలో పోవాలి అని అనిపించి ఆ, ఇక్కడ వెళ్ళడం జరుగుతున్నది. తొక్కు- తొక్కుడు రిక్షాలో మళ్ళీ ఆ కాలభైరవ దర్శనానికి సాయంత్రం వెళ్తాం. ఆ, అలాగే గంగా ఆరతి కూడా చూస్తాం సాయంత్రం ఏడింటికి. అప్పటి వరకు ఆ, ఎదురు చూస్తూ ఉండండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.